అందరికీ నమస్కారం. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియా లాల్ బజార్ దగ్గర ఉన్నటువంటి MAHANKAALI TEMPLE అమ్మవారి యొక్క ఆర్చి. ఈ ఆలయం యొక్క ఆర్చి చాలా చక్కగా అనిపిస్తున్నది. కాకపోతే ఈ ఆలయం చూడడానికి చాలా చిన్నగా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇది అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత ప్రఖ్యాతమైనటువంటి ఆలయంగా గుర్తింపు పొందినటువంటి ఆలయం. ఈ ఆలయానికి బోనాలు, దసరాల సమయం లోపల కేవలం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాకుండా యావత్ తెలంగాణ ప్రాంతం నుంచి తండోపతండాలుగా జనాలు రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఆలయం యొక్క వెనక వైపు ఉన్నటువంటి భాగం. ఒకసారి ముందు వైపు ఉన్నటువంటి ఆలయం వైపుకి వెళ్ళి అమ్మవారి గర్భాలయంలో ఉన్నటువంటి అమ్మవారిని చూద్దాం. ఇక్కడ అమ్మవారు వచ్చేసరికి రెండు రకాలుగా కనబడతారు. పైన మనకు కనిపించేటువంటి అమ్మవారు, ఆ అమ్మవారి కింది భాగం లోపల మరలా మనకు వెండితో చేసిన విధంగా ఉన్నటువంటి తాపడంలో ఉన్నటువంటి అమ్మవారి కాని రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా తీరుతుందని భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అత్యంత శక్తివంతమైనటువంటి ఆలయంగా గుర్తింపు పొందినటువంటి ఈ మహంకాళి ఆలయాన్ని చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.